ఇప్పుడు మనం కోనసీమ జిల్లాలోని kotipalli క్షేత్రంలో ఉన్నామండి. ఈ kotipalli విశేషాలను నాతో పాటు మీరందరూ కూడా తెలుసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షిస్తూ,
దేశంలో ఉన్న అన్ని ప్రసిద్ధ హిందూ దేవాలయాలన్నింటికీ ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ఆలయాల్లో kotipalli కోటీశ్వరాలయం కూడా ఒకటి. ఈ క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణ ఒడ్డున ఉంది. ఈ క్షేత్రం పూర్వకాలంలో కోటి తీర్థంగాను సోమప్రభాపురముగాను పిలువబడి నేడు kotipalli మహాక్షేత్రంగా ఖ్యాతిగాంచింది. ఈ క్షేత్రంలో గౌతమి పుణ్యనదిలో విష్ణుతీర్థ, రుద్రతీర్థ, బ్రహ్మతీర్థ, మహేశ్వర తీర్థ, రామతీర్థ మొదలగు అనేక పుణ్యనదులు కోటి సంఖ్యలో అంతర్వహినులుగా ప్రవహించుచున్న కారణంగా దీనికి కోటి తీర్థక్షేత్రముగా ప్రఖ్యాతి వచ్చినది. kotipalli గుడిలో రాజరాజేశ్వరి సహిత సోమేశ్వర స్వామివారు, అమ్మవారితో కూడిన కోటేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ క్షేత్రం గురించి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఈ మూడు విగ్రహాలను ఇంద్రుడు, చంద్రుడు, కశ్యప మహర్షి ప్రతిష్ఠించారని చెబుతారు. kotipalli డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పామర్రు మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన పామర్రు నుండి పది కిలోమీటర్లు, సమీపాన ఉన్న రామచంద్రాపురం నుండి పదహారు కిలోమీటర్లు దూరంలో ఉంది.
కోనేరు, కోనేరులో శివలింగము ఎంత ఆధ్యాత్మికంగా ఉందో అంతే ప్రశాంతంగా కూడా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో.
కోటి కన్యాదానాల ఫలం, నూరు అశ్వమేధయాగాలు చేసిన ఫలం, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్ని ఇచ్చేదే ఈ క్షేత్రం. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటేశ్వర లింగాన్ని, అలాగే కశ్యప మహర్షి జనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం ఆధారంగా తెలుస్తుంది. చంద్రుడు ప్రతిష్ఠించిన సోమేశ్వర స్వామివారి లింగం భూమికి నాలుగు అంగుళాల ఎత్తు మాత్రమే ఉండడం విశేషం. ఇంత చిన్న శివలింగం, గుప్పెడంత లింగం కలిగిన ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఇది ఏకైక ఆలయం. ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణువు ఉండడం, ఇద్దరికీ కలిపి ఒకే గోపురము, ఒకే ధ్వజస్తంభము కలిగి ఉండడం ఆలయం యొక్క విశిష్టత. శివకేశవులు ఒకరే అని తెలియజేయడంలో ఇది నిగూఢమైన అర్థం ఉంది. ఆలయం ఎదురుగా ఉన్న కొలనుకి సోమగుండం అని పేరు. ఈ ఆలయంలో నిత్యం ప్రాతకాలంలో కోటి తీర్థంతో అభిషేకము, అర్చన, సాయంత్రము ఆస్థాన సేవ, పవలింపు సేవ జరుపుతున్నారు. ఈ క్షేత్రంలో పాపమైన పుణ్యమైన ఏదైనా సరే ఒకసారి చేస్తే అది కోటిసార్లు చేసిన ఫలితాన్ని పొందుతారు.
పదహారు పదిహేడు శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయం పునర్నిర్మాణం జరుపుకుంది.
ఈశ్వర కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మరెన్నో టెంపుల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. అలాగే కోనసీమ ఏరియా అంటే చూడాలనుకునేవారు చాలామంది ఉంటారు. kotipalli revu వీడియో కూడా ఉందండి, అది కూడా నేను ఎండ్లో ఇస్తాను, దాన్ని కూడా చూడండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much.